ఇక ఛత్తీస్గఢ్ ఒరిస్సా బార్డర్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో ఇరవై నాలుగు మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే మొత్తం మీద మావోయిస్టులను ఏరిపారేస్తాం, తర్వాత మావోయిస్టు రహిత దేశంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి అక్కడ కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పడం, ఆ తర్వాత మొత్తం కూడా జరుగుతున్నటువంటి పరిణామాలు ప్రధానంగా ఛత్తీస్గఢ్ పైన దృష్టి పెట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఛత్తీస్గఢ్లో ఎక్కువగా మావోయిస్టులు అక్కడ ఉంటారు కాబట్టి ఈ నక్సలైట్లని ఏరివేసేటువంటి కార్యక్రమంలో భాగంగా భద్రతా బలాలు ఎంత ముందుకెళ్తున్నాయి.
ఎస్. అయితే ఇంకొకటి వస్తుందన్న, నక్సలైట్లను ఏరివేస్తూ ఉంది బీజేపీ సర్కార్.
ఓకే,
కానీ ఛత్తీస్గఢ్ ఒరిస్సా రాష్ట్రంలో ఈ మైనింగ్ మాఫియా ఏదైతే ఉంటుందో మైనింగ్ మాఫియా మొత్తం ఇక రెచ్చిపోయే అవకాశం ఉంది.
ఎస్ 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 అసలు దానికోసమే.
ఆ నక్సలైట్లు ఉన్నారు కాబట్టే మైనింగ్ని ఆపగలుగుతున్నారు, ప్రకృతి సంపదను ఆపగలుగుతున్నారు.
ఎస్
నక్సలైట్లు లేని పక్షంలో ఈ కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ఒకటే కాబట్టి మొత్తం దోపిడీ చేసే అవకాశం ఉంది అని పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి.
ఎస్ ఎస్ విషయం ఏంటంటే నిజంగా కూడా అసలు యాక్చువల్గా గతంలో ఇక్కడ ఖమ్మం జిల్లాలో, అంటే ఇక్కడ ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి ఖమ్మం జిల్లాలో ఇక్కడ ఏది రంగురాళ్ళు, తర్వాత మైనింగ్ అవన్నీ తవ్వకాలు జరుపుతూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా పోరాటాలు జరిగినాయి. అయితే ఇక్కడ ఛత్తీస్గఢ్లో కూడా ఏదైతే అటవీ ప్రాంతం ఉందో ఆ అటవీ ప్రాంతంలో అత్యద్భుతమైనటువంటి మైనింగ్ అంటే ఖనిజాలు ఉన్నాయి. ఆ ఖనిజాలను తవ్వి తీయడానికి మొత్తం ఇదంతా ప్లాన్ చేస్తూ ఉన్నారు. అందుకని అక్కడ నక్సలైట్లు అడ్డుగా ఉన్నారు కాబట్టి వాళ్ళని తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం నిజంగా మరి ఎట్లా ఆలోచిస్తుంది? ఈ మైనింగ్ కోసమే నిజంగా ఇది చేస్తుందా, లేదంటే ఇక్కడ అంటే సంఘ విద్రోహ శక్తులు ఉండొద్దు అని చెప్పేసి అనుకుంటుందా? సంఘ విద్రోహ శక్తులు అంటే మరి అట్లా కాదు, అట్లేం కాదు. ఎందుకంటే సంఘ విద్రోహ శక్తులకు ప్రజల యొక్క మద్దతు ఉండదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మావోయిస్టులకు సంబంధించి ప్రజల మద్దతు కొంతవరకు కనిపిస్తున్నది. అంటే గతంలో ఎక్కువగా ఉండే, ఇప్పుడు కొంతవరకు తగ్గింది.
ఎస్.
కాకపోతే ఏంటంటే ప్రజల కోసం ప్రజలు బాగుండాలి, తర్వాత ఇక్కడ సామ్యవాదం ఇదంతా కూడా అందరూ సమానంగా ఉండాలనేటువంటి ఒక ఉద్దేశంతో వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఆ పోరాటము ప్రజాస్వామ్యయుతంగా చేస్తే బాగుంటుంది, ఈ బుల్లెట్ వదిలి బ్యాలెట్ వైపు వస్తే మంచిగా ఉంటుంది అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది.